డి.హిరేహాల్ మండల కాంగ్రెస్ కన్వీనర్ గా కురుబ అశోక్ నియమితులయ్యారు. అశోక్ మాట్లాడుతూ ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గేకి, పిసిసి అధ్యక్షులు షర్మిలకి, రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జి చిన్నప్పయ్యకి అభినందన తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని, పార్టీ బలోపేతానికి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సేవే నా లక్ష్యంగా సేవలు అందిస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు కురుబ అశోక్ అని. 2 రోజుల క్రితం నేను డి.హిరేహాల్ మండలం కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్గా ఎన్నికైనాను. ఈ ఎన్నికకు కారణమైన మా ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, అలాగే మా పిసిసి అధ్యక్షులు శ్రీమతి షర్మిల గారికి, అలాగే మన రాయదుర్గ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీ చిన్నన్న గారికి నా అభినందనలు తెలుపుతున్నాను. నేను ఈ పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ సహా రుణపడి ఉంటానని చెప్తున్నాను. ఈ మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ తత్వ సిద్ధాంతాలను మండల వ్యాప్తంగా ప్రతి గడప గడపకు తీసుకెళ్తానని అందరికీ సహా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సహా ఉరిదుంపించి పార్టీని బలోపేతానికి ఏ ఏ క్రమంలో జరిగించాలో జరుగుతున్నాము. మండల వ్యాప్తంగా ఉన్న 16 గ్రామ పంచాయతీ వ్యాప్తిలో వచ్చే 40 బూతులో సహా కన్వీనర్లు, కో కన్వీనర్ని పార్టీ పరంగా నియమిస్తున్నాము. ఈ నియామకాలంతా అయినాక మండల కమిటీలో ఉన్న మండల కమిటీతో పాటు అనుబంధ సంఘాలు SC, ST, BC, minority, NSU, youth Congress, Rythu Morcha, Mahila Morcha అన్ని సంఘాలకు సహా త్వరలోనే అన్ని సంఘాలకు సహా త్వరలోనే అపాయింట్ చేసుకొని ఇంకా ప్రజల్లో ప్రచారానికి పోతాము. త్వరలోనే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా సహా మా హైకమాండ్ నుండి ఆదేశాలు వచ్చినాక, క్యాండిడేట్ డిసైడ్ అయినాక వాళ్ళతో పాటు మేమందరూ సహా మండల వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేపట్టి పార్టీ బలోపేతానికి, పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి సహా తను మన ధనములతో పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి కృషి చేస్తామని ఈ మూలకంగా రాయదుర్గ నియోజకవర్గము మరి మండల డీరా మండలం చెందిన అన్ని గ్రామాల ప్రజలకు.